శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భారతదేశము సాంప్రదాయాలు ఆచారాలకు కూడా నెలవు. మన పెద్దలు ఏది చేసినా కూడా ఒక నిర్దిష్టమైన కారణాన్ని, కాలాన్ని పరిగణనలోకి తీసుకునే చేసేవారు. ఉదాహరణకు హెయిర్ కట్ చేయించుకోవాలి అన్నా, గోళ్లను కత్తిరించుకోవాలి అన్నా వారము, వద్యము, సమయము తప్పకుండా చూసుకునేవారు. శాస్త్రాలను అనుసరించి నిర్దిష్టమైన సమయాలను వాటికి కేటాయించేవారు. ప్రస్తుతము చాలా మంది ఈ విషయాలను పట్టించుకోవడం లేదు. జ్యోతిష శాస్త్రం ప్రకారము జుట్టు గోర్లను ఎప్పుడు పడితే అప్పుడు కత్తిరించుకోకూడదు. ఒకవేళ అలా చేసినట్లయితే ప్రతికూల ఫలితాలు వస్తాయి. మనము ఏ రోజులలో గోర్లను, జుట్టు కత్తిరించుకుంటే మంచిదో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఏ సమయంలో హెయిర్ కట్ చేసుకోవాలి అన్నది కూడా శాస్త్రాలలో చెప్పబడింది. శాస్త్రాల ప్రకారము మీరు హెయిర్ కట్ ఎప్పుడు చేయించుకున్నా కూడా మధ్యాహ్నము పన్నెండు గంటల లోపు పూర్తి చేసుకుంటే మీకు చాలా మంచిది. అప్పుడే మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. సాయంత్రము లేదా రాత్రి సమయంలో హెయిర్ కట్ ఎప్పుడూ కూడా చేయించుకోకూడదు. అంతేకాకుండా తండ్రి కొడుకులు, అన్నదమ్ములు ఒకే రోజున హెయిర్ కట్ చేసుకోకూడదు అనే నియమం కూడా ఉంది. సోమవారం నాడు హెయిర్ కట్ చేయించుకుంటే మీకు ఏడు నెలల ఆయుష్ పెరుగుతుందని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా సంపద, శ్రేయస్సు కూడా వృద్ధి చెందుతాయి. సంతాన ప్రాప్తి కోసం చూస్తున్నవారు, ఒకే కుమారుడు ఉన్నవారు సోమవారం నాడు షేవింగ్ చేసుకున్నా, కటింగ్ వేయించుకున్నా కూడా చాలా మంచిది. మంగళవారము ఇది చాలా మందికి తెలిసిందే. మంగళవారం నాడు బార్బర్ షాపులు కూడా ఉండవు. ఎందుకంటే ఈ రోజు కటింగ్ చేయించుకుంటే ఎనిమిది నెలల ఆయుష్ తగ్గుతుందట. అంతేకాకుండా ఇంట్లో ప్రతికూల ఫలితాలు, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. బుధవారం నాడు హెయిర్ కట్ చేయించుకున్నట్లయితే ఐదు నెలల ఆయుష్ పెరుగుతుంది అని చెప్తారు. అదే సమయంలో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వస్తాయి. ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. గురువారం రోజున హెయిర్ కట్ చేయించుకున్నట్లయితే పది నెలల ఆయుష్ పెరుగుతుంది అంటారు. లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండి ఆమె అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకునేవారు ఈ రోజు మాత్రము షేవింగ్ చేయించుకోకపోవడమే మంచిది. ఒకవేళ మీరు ఆ విధంగా చేసినట్లయితే ధన నష్టం జరగవచ్చు. సంతానం నుండి కూడా మీరు చాలా సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. శుక్రవారము శుక్రవారం నాడు హెయిర్ కట్ లేదా షేవింగ్ చేయించుకుంటే పదకొండు నెలల ఆయుష్ పెరుగుతుంది అని ప్రతీతి. కానీ అక్కా చెల్లెళ్ళు ఉన్నవారు ఈరోజు ఈ పనులను అస్సలు చెయ్యకూడదు.
ఆయుష్ పెరిగినప్పటికీ కూడా కష్టాలను అనుభవించవలసి వస్తుంది. అందువలన శుక్రవారం హెయిర్ కట్ చేయించుకోకపోవడమే మంచిది. శనివారం నాడు కటింగ్ లేదా షేవింగ్ చేయించుకున్నట్లయితే ఏడు నెలల ఆయుష్ పెరుగుతుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే వాటి నుండి కూడా మీరు బయటపడతారు. ఆదివారము ఆదివారము సెలవు రోజు కాబట్టి ఈ పనులకు అత్యంత అనుకూల సమయము. కటింగ్ అయినా, షేవింగ్ అయినా, గోర్లు లాంటివి కత్తిరించుకునే కార్యక్రమాలైనా ఏమైనా కూడా ఈరోజు చేసుకోవచ్చు. ఇలా చేయడం వలన ఒక నెల రోజుల ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే ఆదివారము శ్రీమన్నారాయణుడికి అంకితం చేశారు. శాస్త్రాల ప్రకారము క్షవర కర్మకు అనుకూలమైన తిథులు వచ్చేసి విదియ, తదియ, పంచమి, సప్తమి, త్రయోదశి. ఈ రోజులలో క్షవరం చేయించుకున్నట్లయితే మీరు అనుకూలమైన ఫలితాలనే చూస్తారు. హెయిర్ కట్ చేయించుకోవడానికి జ్యోతిష శాస్త్రంలో కొన్ని నక్షత్రాలు కూడా చెప్పబడ్డాయి. ఆ నక్షత్రాలు ఏమిటి అంటే హస్త, చిత్త, స్వాతి, పునర్వసు, పుష్యమి, మృగశిర, ధనిష్ట, శతభిషము, అశ్విని, రేవతి. ఈ నక్షత్రాలలో హెయిర్ కట్ చేయించుకుంటే శుభప్రదము. హెయిర్ కట్ చేసుకోకూడని నక్షత్రాలు ఏమిటి అంటే మక, కృత్తిక, ఉత్తర, అనురాధ. ఈ నక్షత్రాలలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా హెయిర్ కట్ చేయించుకోవద్దు. ఇన్ని రకాలుగా ఇప్పటి జనరేషన్ వాళ్ళైతే చూడలేరు. అందువలన వార నియమాలనైనా సరే పాలించే ప్రయత్నాన్ని చేయండి. వార నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు పాటించినట్లయితే మీ జీవితంలో సానుకూల ఫలితాలను మీరు చూస్తారు. ఎక్కువగా ఆదివారము ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా శుభప్రదంగా మనం చెప్పుకున్నాము. ఆదివారం ఎలాగో సెలవు రోజు కాబట్టి ఈ పనులు ఆదివారం చేసుకుంటే మీకు చాలా చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు చేసే పనులలో ఉన్నతి అన్నది కూడా మీకు లభిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామను తప్పక కామెంట్ చేయండి.